హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం maruti SUZUKI Wagon R అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది, మమతా హాస్పిటల్ రోడ్లో. ప్రస్తుతానికి ఈ కార్ అయితే ఖమ్మం దగ్గరలో అయితే ఉందండి. ఏపీ కార్ అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, రెండు వేల ఇరవై కారు కాబట్టి. ఫ్రెండ్స్, టోకెన్ తీసి అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. మీరు మీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి, అంటే నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ఒక వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల మధ్యలో ఖర్చు అయితే వచ్చిందండి. ఎటువంటి లైఫ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ కార్ అండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకి మాత్రమే ఉపయోగపడిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఖమ్మం దగ్గరలో అయితే ఉంది. మీరు మా కార్ బజార్కి వస్తే కారు చూపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Wagon R L X I optional variant అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే వస్తుందండి ఈ కారుకి. Maruti Suzuki Wagon R L X I optional variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఐదు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్, ఈ కారుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి అయితే మారిందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా తీసుకోవచ్చు. టోకెన్ తీసిస్తామండి. నేమ్ ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చెప్పే కదా, వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. కారుతో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉందండి. అన్యూజ్ అండి. ఇంతవరకు రెండు వేల ఇరవై నుంచి కూడా బయటకు తీసింది అయితే లేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేడు నుంచి పద్దెనిమిది మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ ఉన్నాయి. ఎల్ఎక్స్ఐ వేరియంట్ కాబట్టి ఈ కారుకి రెండు పవర్ విండోస్ మాత్రమే ఉన్నాయి. బ్యాక్లో మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవడమే అండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి.
ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా ఈ కారుకి అయితే ఉందండి. ఎల్ఎక్స్ఐ వేరియంట్లో రివర్స్ కెమెరా రాదు. ఈ కారుకి స్క్రీను అలాగే రివర్స్ కెమెరా ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే వేపించుకోవడం జరిగింది. అలాగే రివర్స్ కెమెరా కూడా వేపించుకోవడం అయితే జరిగిందండి. ఇక కారు సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. వందకి వంద శాతం ఒరిజినల్ పెయింట్తో అయితే ఉందండి. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అవి కూడా కనపడి కనపడనట్టుగానే అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారండి, ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీకు ఎవరికైనా ఫైనల్స్లో కావాలన్నా కూడా ఫైనల్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి మేము. ఫ్రెండ్స్, కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Wagon R L X I optional variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు లెఫ్ట్ సైడ్లో మైనర్గా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ చిన్న చిన్న అయితే ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి చూడొచ్చు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ కూడా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు.
టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే రెండు పవర్ విండోస్ అయితే ఉంటాయి. ఎల్ఎక్స్ఐ ఆప్షనల్ వేరియంట్లో రెండు కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే దాదాపు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి, సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ మీద కూడా స్టీరింగ్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. అలాగే రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, ముప్పై ఐదు వేల చూడొచ్చు, ముప్పై ఐదు వేల నూట యాభై ఏడు కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి, హెవీ హారన్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, నావిగేషన్ వస్తుంది, అలాగే యూట్యూబ్ వస్తుందండి ఈ కార్లో ఆండ్రాయిడ్ స్క్రీన్లో చూసుకున్నట్లయితే. గేర్స్ విషయంలో చూసుకున్న ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హెచ్డి రివర్స్ కెమెరా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సీట్ కవర్ వందకు తొంభై నుంచి వంద శాతం అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉంది. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. క్లచ్ కూడా ఎటువంటి హార్డ్నెస్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. డిక్కీ లేపు ఒకసారి, అది మన బానెట్ లేపు. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మంచి లగేజ్ అయితే పట్టింది మీకు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కొత్త కార్తో సమానం అండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, చూడొచ్చండి. అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్ కూడా ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. డిక్కీలో కూడా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే డిక్కీ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తానండి, చూడొచ్చు ఒకసారి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, చూడొచ్చు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది పర్ఫెక్ట్గా, చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఎక్కడ లెగ్గులు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్తో రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ ఒకసారి ఒకసారి ఇంజన్ ఆపు. ఒకసారి మళ్ళొకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి స్టార్ట్ చేయి బండి, చెప్తా. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఒకసారి చూడొచ్చు, ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇప్పుడు ఇంజన్ ఆఫ్ చేసేసి. రెండు వేల ఇరవై కార్ అండి, Maruti Suzuki Wagon R L X I optional variant అండి. ముప్పై ఐదు వేలు తిరిగినటువంటి కారు. ఈ కారు కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. చేపిచ్చేది ఏం లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఐదు లక్షల యాభై వేల రూపాయలు కూడా ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అని అందరికీ బాయ్, జై హింద్.